Friends, good morning, welcome back to me Dharma creations Dharma. ఏంటి ఇద్దరం నీట్గా తయారైపోయాం అనుకుంటారా? చూడండి మనవి అంత చక్కగా రెడీ అయిపోయిందా చూసారా? చెప్పు, నవ్వుతావేంటి? మే ఫస్ట్ మేడే, ఓకేనా? కార్మికుల దినోత్సవం నాడు, ఓకేనా? మా మ్యారేజ్ అయింది two thousand fifteen May first పార్వతీపురంలో అయ్యింది మా ఊర్లో. పది సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. పదకొండో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. మీ యొక్క ఆశీస్సులు మా పట్ల, మా నోహి పట్ల, అలాగే మా పిల్లలు గీతమ్మ, లెనీషా అండ్ అలాగే మా నాన్నగారు, మా అమ్మగారు, మా నాన్నమ్మగారు సతీష్ అండ్ ధరణి, అలాగే మా కుటుంబ సభ్యులు అందరి పట్ల కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముగ్గురు పిల్లలు
మీ యొక్క చిరునవ్వులతో మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలు, ఇంకేం లేదు, ఓకేనా?
అంతే.
ఎందుకంటే ప్రజెంట్ అయితే యాక్చువల్గా ఈరోజు అన్నవరం ఎవ్రీ ఇయర్ లాగా ఇయర్ అన్నవరం వెళ్దాం అనుకున్నాము, వ్రతం చేసి చేయించుకోవడానికి అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే వాతావరణం ఒకటి బాగాలేదు, కొంచెం మా ఇంటికాడ కూడా కొంచెం భయపడ్డారు.
బండి పడ్డ పడుతున్నా.
సో మేము కూడా కొంచెం జంకాము, వాతావరణం వర్షాలు ఎక్కువ పడతాయని అన్నారని. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజు ప్లాన్ అయితే అక్కడ క్యాన్సిల్ చేసాం. కొద్దిగా వాతావరణం కంట్రోల్ అయిన తర్వాత అప్పుడు వెళ్తాము.
మళ్ళీ
నిన్న మొన్న అయితే గట్టి వర్షం పడిపోయింది వైజాగ్లో, అందుకోసం అని చెప్పేసి బాబోడు
మళ్ళీ మాకంటే వేరుగానే బాబు కొడుకు తడిచిపోతే వాడికి అసలే మొన్న మొన్న రికవరీ అయ్యాడు. మళ్ళీ సడన్గా మా భయం మానకనేసి మేము వెళ్ళట్లేదు. అయితే మేము
ప్రజెంట్ అయితే మేము ఇక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
వీళ్ళు దర్శనం చేసుకొని
వెళ్ళి వచ్చేస్తాం. మధ్యాహ్నం అయితే ఇక్కడ మంచి భోజనాలు ఒకటి ఉన్నాయి ఇక్కడ, అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ మా ఎదురింట్లో ఫంక్షన్ ఉంది, వాళ్ళు భోజనాలు ఒకటి పెడుతున్నారు. సో దానికోసం పిలిచారు. ఫోన్లో ఏదో ఒకటి మనకి ఎలాగోలాగా అయిపోవాలి అది, ఓకేనా?
నేను బ్యాగ్ కట్టుకున్నాను లేదో మీరు చెప్పండి.
ఇదిగోండి మర్చిపోయాను, కింద నుంచి పైకి చూపించా. ఇదిగోండి యాక్చువల్గా ఏంటంటే ఎప్పుడు నేనైతే జనరల్గా తీసుకోను పండగలు, ఫెస్టివల్ ఇలాంటివి ఏవి కూడా నాకు పెద్దగా ఇష్టం ఉండదు. నవ్యకో లేకపోతే నోహికో తీసేస్తాను. నాకు ఆ టైంకి ఏదైనా సరే. ఈసారి మాత్రం బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. ఎవరంటే మా నవ్య వాళ్ళ అన్నయ్య ఉన్ను వాళ్ళ వదిన గారు. సో వాళ్ళు మొన్న అన్ఎక్స్పెక్టెడ్గా చెప్పాను కదా డ్వాక్రా మీటింగ్ కోసం అక్కడికి వెళ్తే మా నవ్యని తీసుకొని వెళ్ళిపోయారంటే నాకు తెలియదు ఆ విషయం. సౌత్ ఇండియాకు సీఎంఆర్కి వెళ్ళి నా కోసం ప్యాంటు షర్ట్ కొన్నారు. ఫస్ట్ టైం ఈ పది సంవత్సరాల్లో marriage day నాడు డ్రెస్ కొనేసి ఇవ్వడం. మిగతా పండగలకైతే ఇస్తారు, దసరాకున్న నెక్స్ట్ సంక్రాంతికి ఆ టైంకి అయితే ఇస్తారు. సో
టెన్ ఇయర్స్కి ఇచ్చారు,
టెన్ ఇయర్స్ కి పెళ్లి రోజు నాడు ఇవ్వడం ఇదే మొదటిసారి.
ఇదే ఫస్ట్ టైం అంతే.
మిగతా పండగలకైతే ఇచ్చేవాళ్ళు కానీ పెళ్లి రోజుకైతే ఇప్పుడు ఇవ్వలేదు, ఇదే మొదటిసారి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇదైతే మా చెల్లి అంటే మా నవ్య వాళ్ళ వదిన నాకు కొన్నారు షర్ట్ అయితే మా బావ కొన్నాడు అట్లండి, ఓకేనా?
వదిన, మా వదిన
ఇది
మీ చెల్లి ఏంచింది షర్ట్, మీ బా మీ అత్తయ్య అయితే ప్యాంట్.
అంతే.
సెలెక్టింగ్ మీకు ఏటి సూట్ అవుతుందా అది.
ఫోన్ ఏదో ఒకటి చాలా హ్యాపీ అనిపించింది. Thank you Kavitha and Santosh, అలాగే మా అత్తయ్య గారికి, అలాగే మా కుటుంబ సభ్యులందరికీ కూడా thank you so much.
ఇంకా ఇదిగోండి, ఇదైతే మా వదిన నాకు ఇచ్చింది గిఫ్ట్గా. మరి ఎలాగోని మీరు చూడకం ఇచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది.
ఆవిడ డబ్బులతో కొని మరీ ఇచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. అలా మా వీళ్ళ వదిన గారు, వీళ్ళ అన్నయ్య వాళ్ళ వైఫ్, మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే నిన్న ఇచ్చి ఇవ్వడం వల్ల కుట్టుకోవడం అవ్వలేదు.
అలా అవలేదు, అందు గురించి కట్టాలి కదా, కట్టుకో.
సో ఏదో ఒక అకేషన్ ఈ మంచి ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్ కానీ చూసి మంచి అకేషన్ రోజు కట్టేసుకుంటుంది.
ఈ చీర ఏమో మా తోటికోడలు ఇచ్చింది పట్టు చీర. సరే ఎలాగా మ్యాచింగ్ అయ్యింది కదా మా ఆయనకి నా బుజ్జిగాడికి, అందు గురించి వేసేసుకున్నాను. ఇవి ఎలా కట్టుకున్నానో చెప్పాలి.
బాగుంది. షర్మిల అదే ధరణ ఇచ్చిందండి. అది ప్ర
అండ్ నాకు పేరైతే చెప్పలే.
ఎలా ఉందో చూడండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ శారీకి ఇంతకుముందు చెప్పినట్టు లేస్ అవన్నీ పెట్టుకుంది. ఇదైతే మాత్రం మిస్ అయిపోయాము. ఒక్క టూ డేస్ ముందు ఇచ్చి ఉన్నా సరే కుట్టించుకుందాము.
అదే కొంచెం బాగా ఎలాగోలా కుట్టించుకుందంలే.
నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. మా ఇదే వీళ్ళు వదిన అయితే శారీకి కాంబినేషన్గా నా షర్ట్ కాంబినేషన్లో కొన్నారు, మ్యాచింగ్ మ్యాచింగ్.
మ్యాచింగ్ మ్యాచింగ్.
ఓకేనా? ఇదండి ప్రజెంట్ అయితే మేము టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి వచ్చాక నెక్స్ట్ లా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నాం. ప్రజెంట్ అయితే మేము sai baba temple కి అయితే వచ్చాము. స్టీల్ ప్లాంట్ లోపల ఎయిట్ సెక్టార్ నెంబర్ ఎయిట్ దగ్గర ఉన్న టెంపుల్కి అయితే వచ్చాము. మా నవ్య ఇప్పుడు కూడా చూడలేదు, అందుకోసం తీసుకొచ్చా.
చూడలేదు ఇప్పుడు కొంచెం పేరు విన్నా,
ఏటి అడవులు వెళ్ళి తుప్పలు వెళ్ళి తీసుకొచ్చేస్తాను అనుకుంది,
భయం వేసింది నాకే. ఇప్పుడు చూడలేని ప్రదేశం కదా, కొంచెం భయంలా అనిపించింది.
వెళ్దామని చెప్పేసి. బాగుంటుంది ఇక్కడ, ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రం చూడ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్ అనేది. పైకి
మొత్తం అడవులే, భలే ఉంది.
మొత్తం ఇవే చెట్లు అన్నీ ఎక్కువ ఉంటాయి.
అన్ని చెట్లు, టేక్ చెట్లు,
స్టీల్ ప్లాంట్ కదా, మొత్తం అలాగే ఉంటుంది.
అక్కడెక్కడ క్వార్టర్స్లు ఉన్నాయి.
అన్ని చిన్న చిన్న రోడ్లే ఇలాగే ఉంటాయి.
చాలా బాగుందిలే, చాలా అసలు ఎంత ఎంత
బాగుంటది, చాలా కూల్గా ఉంటది. ఏ టైం అయినా వర్షం పడుతూ ఉంటది ఇక్కడ.
ఇక్కడ. అవునా? ఆహా, మళ్ళీ క్వార్టర్స్ కదా, చూస్తే నాకు హ్యాపీ అనిపిస్తుంది. చూడు చూడు నాది ఎంత పెద్దవో. కాలుభైరవ గుడి ఇటువైపా సాయిరాం గుడి అటు ఇటు ఈ రూట్ అంట. గుడి కూడా దగ్గరికి వస్తాం మేము. లక్షవరం కలిసి వచ్చింది, ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేనైతే. మా ఆయన తేవడం నాకు.
జేజీ
చేసిన సాయిరాం సాయిరాం పొలాల మధ్యలో సాయిరాం గుడి చూస్తుంది, హాయిగా అనిపిస్తుంది. టక్క ఏడిపోయిందని టక్క వేసుకుంటున్నాడు నా కొడుకు.
ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే మేము రావడం ఇక్కడ sector number eight stee steel plant దగ్గర ఉంది ఉక్కు నగర్. చాలా బాగుంటుంది. నోహి ఇదిగోండి, ప్రజెంట్ అయితే ఇలా వెళ్తున్నాం. మన అవియా కనబడట్లేదు అని దేవుళ్ళు పడద్దు, ఎక్కలేకపోతుంది మెట్లు ఇప్పుడే.
చేస్తాను కదా డ్రెస్ అది మీతో నీకు మీకు మే ముందు వచ్చేస్తాను.
హ్యాపీయా?
చాలా.
మన ఊహి చూడండి, వెళ్ళి ఆడ ఆనందం. హుండీలో డబ్బులు వేయాలంటే చిన్నప్పటి నుంచి కూడా
ప్యాంటు డ్రెస్ అంతా
ప్యాంట్ జారిపోతుంది, నెత్తి ఎత్తి పరిగెడుతున్నాడు. ఇదిగోండి, ఇప్పుడే శ్రీ ఈశాన్వేశ్వరుడు శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. పక్కనే ఉంది నవనాగులంట.
బాగుందా? బాబు
అంటే ఇది మేము కూర్మానపాలెంలో ఉన్న the Alpahar tiffin షాప్కి అయితే వచ్చాము. ఏటనుకుంటారు, మొత్తం పాకలా ఉంటుంది, చాలా బాగుంటుంది టిఫిన్స్. మన అవి ఏమో చాలా రోజుల తర్వాత తీసుకెళ్తాను ఇలాంటి వీటికి అన్నది. సో అలా వెళ్తుందా. స్పాంజ్ దోశ, గీ కారం దోశ, నోహి కోసం ఇడ్లీ, ఒక వాటర్ బాటిల్. తక్కువ రేటే, బాగానే ఉంది, రీజనబుల్ ప్రైస్, టేస్ట్ చాలా బాగుంది.
టేస్ట్ బాగుంది. ఎంత చిన్న ముక్క నేను తిన్నాను ఇడ్లీ.
ఇడ్లీ కాదు, ఇడ్లీ ముందు.
చట్నీ చట్నీ
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి దర్శనంకి అయితే వెళ్ళొచ్చాము సాయిబాబా గుడికి. అలాగే మధ్యలో మంచి రెస్టారెంట్ the Alpahar అనే రెస్టారెంట్కి అయితే వెళ్ళాం. సూపర్, చూడడానికి చిన్న పాకలాగా ఉంది కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది.
నాకు అది బాగా నచ్చింది. ఇది గీ దోశ ఒకటి, స్పాంజ్ దోశ,
రెండు మూడు ఇడ్లీలు, సో టేస్ట్ అయితే చాలా బాగుంది, నీట్గా తినేసాము, ఫుల్ హ్యాపీ.
మూడు ఇడ్లీలు బుజ్జిగడికి చాలా బాగా సూపర్గా ఉంది.
ఇప్పుడైతే మా ఎదురింట్లో బా ఫంక్షన్ ఉంది, భోజనాలు కూడా ఉన్నాయి. సో ఆల్రెడీ మన అవియాకే చెప్పిన ఇటు ఉండొద్దని చెప్పేసి, ఓకేనా, ఎంజాయ్.
వండుకుని పని అయిపోయింది, చక్కగా తినేసాము అందరం కలిసి. ఇలా మీ ఇంట్లో తిన్నారు, నేను ఫంక్షన్ దగ్గర తిన్నాను. ఇక్కడ మాకు దగ్గరలో ఫంక్షన్ అయితే అవుతుంది మా ఇంటి దగ్గరలోనే. మంచిగా ఉంది చికెను, మటను, తర్వాత బిర్యానీ సూపర్గా ఉంది, గారి బూరి, తర్వాత పప్పు భలే ఉంది టేస్ట్గా. మా ఆయన చెప్తుంటే నోరు ఊరు కొట్టుకుంటున్నారు. ఏం బాబు
అంతే కదా, మాకు పెట్టండి
తెలుసాను, ఇప్పుడే వచ్చాను. ఇంకా సాయంత్రం ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని అంటున్నారు. అయితే మీరే చూడండి, నాకైతే తెలీదు. అదేదో గూగుల్ మ్యాప్లో చూస్తే మనకి ఏ ప్లేస్ ఎక్కడనే తెలుస్తుంది కదా, ఆ ప్లేస్ చూడండి వెళ్దాం అన్నాను. అతని ఇష్టము, నాకు తెలీదు. అతను ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్దాం. ఇంకా సాయంత్రం కంటిన్యూ అవుతుంది. Good evening. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు బయటకైతే వెళ్తున్నాం. ఎక్కడికైనా తెలీదు, అలాగ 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 తిరిగి వచ్చేస్తాం. ఇవాళైతే ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాలకి మేము మా ఇంట్లో చేసుకున్నాం. ఎప్పుడు అన్నవరంలోకి వెళ్ళిపోయి సరదాగా ఉండే వాళ్ళం.
ఒక్కోసారి బయటికి వెళ్ళే వాళ్ళం. ఈసారి ఈ వాతావరణం వల్ల వెళ్ళకపోయాము. తీరా చూస్తే పూర్తిగా ఎండెక్కేసింది ఈరోజు.
ఎండకేసింది, అదే బాధ అనిపిస్తుంది మాకు.
మళ్ళీ మధ్యలో ఏమైనా అయితే ఇబ్బంది కదా అని చెప్పేసి వెళ్ళలేదు, అంతే, ఇంకేం లేదు. చూద్దాం ఎప్పుడైనా వెళ్దాం.
చూసు చూసుకొని వెళ్తాం ఎప్పుడైనా ఖాళీ దొరికితే. ఇప్పుడైతే మా ఆయన ఎక్కడికో తీసుకుని వెళ్తాను అన్నారు, ఏటేటో కొనిసిస్తారంట నాకట.
ఇందా
మీరు చూసేయండి.
ఇదిగోండి, ప్రజెంట్ అయితే మన ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న వైజాగ్ హోల్సేల్ బెడ్షీట్స్ అనే షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ టాప్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. మన అవి అయితే చూద్దాం పదా ఒకసారి అని అన్నది. ఒకవేళ తక్కువ రేటు దొరికితే తీసుకుందామని చెప్పేసి చూద్దాం. ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్. ఇదిగోండి ప్రజెంట్ అయితే గోదావరి స్వీట్స్ అని ఆడ వచ్చాము, స్వీట్ షాప్కి వచ్చాము.
వచ్చాం
మన అవి అయితే రెడీగా ఉంది పారిపోవడానికి లోపలికి.
పొద్దున మా ఆయన కాదు, హ్యాపీగా ఉంది.
ఎక్కకపోయినా
ఎక్కకపోయినా కనీసం అలా చూడగలుగుతున్నాను.
ఇదిగోండి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాం. లోపలికైతే ఎలవలేదు, సో బయట ఎలాగున్నాం చూద్దాం ఎక్కడికైనా ఫ్లైట్స్ ఏమైనా ఉన్నాయో. ఓహి ఏమో వాడికి కావాల్సిన దాన్ని ఏమంటారు కలాకండ్ అడిగాడు, డ్రై ఫ్రూట్ కలాకండ్ భలేగా ఉంది, సూపర్గా ఉంది. సో తీసుకున్నాం. మన ఊహి కోసం, మన అవియ కోసం ఇది తీసుకున్నాను స్వీట్. మార్నింగ్ నుంచి ఏం తినిపించలేదు కదా, ఇప్పుడు తినిపిద్దామని. నేను తినిపించాలి, నువ్వు తినేయడం కాదా. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము. బాగా టైర్డ్ అయిపోయాము. సో దానికోసమని ఈలోపు నవ్య ఇలా కూర్చుంటానని అంటే కూర్చో పార్క్లో ఆడుకుంటా ఆడుకోమన్నాను. ఇక్కడ పిల్లలందరూ వచ్చి ఆడుకుంటున్నారు. ఏదో సౌండ్ తెగ వచ్చేస్తుంది ఇందాటి నుంచే. ఫ్లైట్లు వస్తాయి వెళ్తున్నాయి కదా. ఇప్పుడు ఫస్ట్ టైము నవ్యనైతే ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చాను, విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి. ఈ లోపల కొద్దిగా తీసుకెళ్దామని చెప్పేసి, చూస్తుంది కదా ఇప్పుడు వెళ్ళలేదని చెప్పేసి చూద్దాం.
ఫస్ట్ టైం నేను చూడ, అసలు రాలేదు ఇంతవరకు.
ఇప్పుడు వచ్చి వెళ్ళదు నువ్వు ఇప్పుడు.
ఎయిర్పోర్ట్ అరైవల్స్ మనవి ఆనందం. ఎయిర్పోర్ట్కి వచ్చాను, లక్కీగా అదృష్టం కలిసి వస్తే నెక్స్ట్ ఇయర్ లోపు ఎలాగైనా ఫ్లైట్ ఎక్కేయాలని అంటుంది. సో చూద్దాం
అంటే మీ బ్లెస్సింగ్స్ వల్ల
అంతే. మనోహి మాత్రం ఇక్కడ నాకు అది కావాలి ఇది కావాలని తినడానికి అడుగుతున్నాడు.
కొంటాము, కానీ రేట్ ఎక్కువ.
రేట్లు అయితే మాత్రం గోబలంటి పోతున్నాయి. ప్రజెంట్ అయితే ఎమ్మీ రెస్టారెంట్కి అయితే నైట్ అయితే ఇప్పుడు వచ్చాము. సో చూద్దాం.
బాబు
యాక్చువల్గా ఇంతకుముందు ఒక టూ టైమ్స్ వెళ్ళాము, చాలా బాగుండేది. సో దానికోసం మనం ఇప్పుడు వచ్చాం షీలానగర్ జంక్షన్ దగ్గర ఉండే ఎమ్మీ రెస్టారెంట్కి. మన ఊహి అయితే ఆల్రెడీ పరిగెడుతున్నాడు, మన నవి అయితే ఎప్పుడు వెళ్తామా తిందామా అని చూస్తుంది. సో చూద్దాం.
ఏంటవి అంటుందని స్టార్టిప్సా?
Coriander chicken,
ఏం చికెన్ చెప్పు, నాకు నోరు
coriander chicken
చికెనా? మా ఆయన ఒక ఒక ప్లేటు, మా బుజ్జిగడు ఒక ప్లేటు. బుజ్జిగడు చూడడం చాలా ఉత్సాహంగా ఉన్నా. ఎలాగుందో టేస్ట్ చేసి చెప్పండి.
బాగుంటుంది, సూపర్.
తిని చూడండి తెలిస్తే ఎలాగుంది.
అది కాదు, రిపీట్
ఎలా ఎలాగుంది?
సూపర్. చూడొచ్చు
నాన్స్ ఇంకా పన్నీర్ బటర్ మసాలా అంతేనా?
కాజు పన్నీర్.
కాజు పన్నీర్, సారీ కాజు పన్నీర్. ఇలా చికెన్ అండ్ కాజు పన్నీర్ కూర.
ఇదిగోండి, నేనైతే చికెన్ లోహి చికెన్ ఆర్డర్ ఇచ్చుకున్నా తింటున్నా. మా నవ్య కోసం మ్యారేజ్ యానివర్సరీ స్పెషల్గా ఎప్పుడు రెగ్యులర్గా తిన్నదే బటర్ నాన్ విత్ కాజు పన్నీర్. ఎలా ఉంది నవ్య? టేస్ట్ అయితే సూపర్గా ఉందండి.
ఎక్సలెంట్గా ఉంది,
రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్, చాలా నీట్గా ఉంది.
చాలా టేస్ట్ ఉంది, సింపుల్గా నీట్గా చాలా
హోటల్ అంబిషన్ అంబియన్స్ ఆల్సో చాలా బాగున్నాయి. ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ ట్రై చేయండి. షీలానగర్ జంక్షన్లో ఎమ్మీ రెస్టారెంట్. మన ఊహి అయితే మాత్రం నీట్గా చికెన్ స్టార్టర్ తింటున్నాడు. ఇదిగోండి, ఇది మీ రెస్టారెంట్లోకి అయితే వచ్చాం. వచ్చినండి నోహి, ఏటి కావాలి నీకు?
ఇది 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 ఇవి ఇవి ఇది.
ఏది కావాలి? తింటావా?
ఆ
బటర్ నాన్ తింటావా?
బట్టది ఇది ఇది.
పూయి కావాలా?
అవునా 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 బియ్యది.
చికెన్ బిర్యానీ, ఇంకా బిర్యానీ?
అవునా అమ్మ బియ్యది
అమ్మకడుగు బిర్యానీ కావాలని.
వద్దు వద్దు నాకు.
కావాలి.
చికెన్
అవునా అమ్మ
చిక్కులు చీకులు
తప్పదు వంట
వంట ఎందుకు?
ఆడుకున్నా.
ఏట ఆడుకుంటా.
ఇలా ఉంటుందండి మన ఊహితోటే. మామూలుగా కాదు, పెద్దోడు అయ్యాడు కదా, ఇంక మెనువు కూడా వాడికే ఇచ్చిమంటున్నాడు.
ఇప్పుడు ఇలా వచ్చామండి, ఇంటికైతే వచ్చేసాము. రాగానే వాళ్ళ నాన్న బుజ్జిగడితే స్నానం చేయడానికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే ఏంటంటే దోమలు ఎక్కువ వచ్చేస్తున్నాయి, దోమల చక్రం వెలిగించాం, స్టార్టింగ్ వెలిగించాము, ఎక్కడెక్కడ పోయినా చచ్చిపోతాయి అనేసి.
దోమ వాళ్తోనే ఇది తెలియట్లేదు కానీ అది ఓ రెక్క రెక్క పురుగు లేదా అంటారు చూడండి, అవి చిరాకు పెడుతున్నాయి. దాని గురించి దోమల మందు వెలిగిస్తే కొంచెం దోమల చక్రం ఊదత్తి వెలిగించాను. చక్రం అయితే కొంచెం మందు ఎక్కువ ఉంటుంది కదా అని వెలిగించాను. హోటల్కి వెళ్ళేసాం, హ్యాపీగా తిన్నాం, చాలా హ్యాపీ అనిపించింది ఈ సంవత్సరం మీద. కొంచెం వెళ్తే ఏంటంటే అక్కడికి వెళ్ళలేదు, అన్నవరం వెళ్ళలేదు, పూజ చేయించుకోలేదు, కొంచెం వెళ్తే అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం అలా వెళ్ళడం అలవాటు కాబట్టి వెళ్ళకపోతే చాలా బాధ అనిపించింది నాకైతే. ఎంత తిరిగినా అక్కడికి వెళ్ళి వెళ్ళి వెళ్ళేసి వచ్చేసి తిరిగింది వేరు, ఎలాకంటే ఏందంటే తిరిగింది వేరు. అది నాకని కొంచెం బాధగా ఉంది అయితే నాకైతే. సర్లే మా ఆయన అన్నారు శాలరీ వచ్చేకి వెళ్దాంలే అమ్మ అన్నారు. ఓకే హ్యాపీ అయిపోయింది, కొంచెం హ్యాపీ అనిపించింది. ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తుంది. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబర్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Okay, bye, good night.